జై సాయి మాస్టర్. నడిచే దేవుడు జగద్గురు ప్రశస్తి. తద్వాచి వర్తతే ప్రాయో భవిష్యద్వస్తు సూచనం తద్బుద్ధిపూర్వకం వ్యాస ధన్యదావేతి వేత్తికః. ఆగామి వస్తు సకలం జానాత్యేష మహానుతః తద్భావానుగుణం లోకే సర్వమేవ ప్రవర్తతే. జరగబోవు దాని సూచన స్వామి వాక్కులో కనిపిస్తుంది. జరగబోవునది స్వామికి తెలుస్తూ ఉంటుందా, లేక వారన్నట్లుగానే సర్వం జరుగుతూ ఉంటుందా? శ్రీ దేవదేవి కరుణా కటాక్ష మాకాంక్షమాణ బహుకష్ట సాధ్యం నరా నిరాశాన భవేయురద్య యదేశ మౌని సులభ ప్రసాదః. దేవదేవి అనుగ్రహం పొందడం మానవులకు కష్టతరం కాగా వారు నిరాశ చెందనక్కరలేదు. ఈ స్వామి అనుగ్రహం పొందడం సులభమే. స్వాధీనేశ్వర ఏష స్యాత్ సాక్షాత్ తన్మూర్తిరేవ వా తదనుగ్రహ లభశ్చేత్ కిమస్మాకన్ను దుర్లభం. ఈశ్వరుడు స్వామికి అధీనుడు లేదా స్వామి రూపాన్నే ధరించాడు. స్వామి దయ ఉంటే మనకు లభించనిది ఏమున్నది? తద్దర్శనం పాప వినాశనం స్యాత్ తద్భాషణం శ్రోత్ర విభూషణం చ తద్బోధనం గ్రంథి విభేదనం చ తత్సంస్కృతి సర్వశుభప్రదాత్రి. స్వామి దర్శనం పాప వినాశనం, స్వామి భాషణం కర్ణభూషణం, స్వామి బోధనం అజ్ఞాన గ్రంథి భేదనం, స్వామి స్మరణం సర్వశుభము. జై సాయి మాస్టర్.